అందరికీ నమస్తే. తిరుమలేసుని తొలి గడప కడప, అందులోనూ ప్రస్తుతం మనం దేవుని కడపలో ఉన్నాం. దీన్నే తిరుమలేసుని తొలి గడప అంటారు. ఇక్కడ మా జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు పేరుతో ఆయన గోత్రనామాలతో అత్యద్భుతంగా పూజలు జరిపి ఇప్పుడే కడప టౌన్లో రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఈ ఆవిర్భావ సందర్భంగా దాదాపు ఒక ఐదు వందల బైకులతో అత్యద్భుతమైన ర్యాలీగా ఈ మీటింగ్ హాల్కి తరలి రావడం జరిగింది. ఈ ఉత్సాహం చూస్తూ ఉంటే కడప జిల్లా అన్ని జిల్లాలతో పాటు అన్ని జిల్లాలతో కంటే ఏమాత్రం తగ్గకుండా కడప నుంచి యువత వీర మహిళలు, కార్యకర్తలు అత్యద్భుతంగా కార్యవర్గాలన్నీ పిఠాపురం ఎప్పుడెప్పుడా పోవాలన్నా ఇప్పుడే మీరు చూస్తే చలో పిఠాపురం, హలో కడప, చలో పిఠాపురం అని చెప్పి వందలాదిగా యూత్ అంతా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి అని చెప్పి ఆయన రేపు మేము ఈ కడపని, కడప మా మార్క్ అనేది ఒకటి ఉండాలి, ఆ పిఠాపురం చిత్రాడ యొక్క సభలో అక్కడ ఉన్నటువంటి ఆ వేదిక మీద లక్షలాది అడుగులలో మా కడప అడుగులు కూడా వేలాదిగా ఉండాలి అని చెప్పి ఈరోజు యువకులను తరలి వచ్చినారు. ముఖ్యంగా అతి ముఖ్యంగా ఇక్కడ కడప జిల్లాలో ఉన్నటువంటి ఈ కార్యవర్గ నాయకులందరికీ, అంటే ఏడు నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, ప్రధానంగా కడపలో రెండు మూడు రోజుల నుంచి ఉన్నటువంటి ఈ ఈ నాయకులందరికీ కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వాళ్ళందరూ కూడా సమిష్టిగా అందరూ ఐకమత్యంగా కృషి చేసి కడపలో ఇంత ఘన విజయమైన ర్యాలీకి వాళ్ళు పూనుకున్నారు. ఇదే ఉత్సాహంతో రేపు ఫిబ్రవరి పదమూడవ తేదీ అన్ని నియోజకవర్గాల నుంచి బస్సులు బయలుదేరతాయి. మనందరం కలిసి వెళ్ళి మన మన నాయకుడి యొక్క ఆశయానికి తోడుగా నిలబడుతూ ఉండాలని, ఆ ఆశయానికి ఎప్పుడు కడప జిల్లా ముందుండాలని కోరుకుంటూ సహకరించిన మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ మరొక్కసారి రాష్ట్ర జనసేన పార్టీ తరపున అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరపున మీకు సవినయంగా సాదరంగా పిఠాపురం సభకు ఆహ్వానిస్తున్నాం. జై జనసేన.
చలో పిఠాపురం ప్రోగ్రాము ఈరోజు ఆవిర్భావ దినో పద్నాలుగో తేదీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు కడప దే దేవుని కడప తొలి కడప అన్ననేటి దేవ దేవుని కడపలో మీటింగ్ పెట్టి అందరినీ సమన్వయపరిచి ఏడు నియోజకవర్గాల్లో మీటింగ్ పెట్టి ఏడు నియోజకవర్గాల్లో పిఓసులంతా ఈరోజు వచ్చి ఇక్కడికి ఈ సభను జయప్రదం చేసి ఇక్కడి నుంచి కడప పార్లమెంటు సమన్వయకర్తగా తాతంశెట్టి నాగేంద్ర నియమించడం మా సంతోష సంతోషము. ఆయన అందరినీ కలుపుకొని పోయి ఏడు నియోజకవర్గాల మీటింగ్ పెట్టి జనాల్ని భారీగా ఉత్సాహపరిచి రేపు జరగబోయే పద్నాలుగో తేదీకి పోయి భారీగా పాల్గొనేదానికి సన్నాహాలు చేసినాము. దాదాపు వంద నుంచి రెండు వందల వెహికల్స్ ఈ కడప జిల్లా నుంచి బయలుదేరుతాయని నేను తెలియజేస్తున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
అందరికీ నమస్కారం. హలో కడప చలో పిఠా పిఠాపురం అన్న నినాదంతో జనసేన పార్టీ ఆవిర్భవించి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుని పన్నెండు సంవత్సరం ఆవిర్భావ దినోత్సవంలో గతంలో జరిగాయి. ఈ సంవత్సరం ఆవిర్భావ దినోత్సవంతో పాటు విజయోత్సవ సభ ఆయన సొంత నియోజకవర్గం, మరి రాష్ట్ర నలుమూలలు దేశ నలుమూలల నుంచి కూడా చూసే నియోజకవర్గం పిఠాపురంలో అంగరంగ వైభవంగా మార్చి పద్నాలుగో తారీఖు జరగబోతా ఉంది. మరి ఈ సమావేశానికి, ఈ బహిరంగ సభకు, ఈ విజయోత్సవానికి మరి పవన్ కళ్యాణ్ గారు ఆశీర్వదించి మరి కడప పార్లమెంట్ సమన్వయకర్తగా నియమించినటువంటి తాతంశెట్టి నాగేంద్ర గారు ఒక గత వారం రోజుల నుంచి కూడా కడపలో మకాం వేసి అన్ని నియోజకవర్గాల పిఓసీలని, జనసేన నాయకుల్ని, ప్రజలందరినీ కూడా సమన్వయపరుస్తూ రోజుకు రెండు నియోజకవర్గాల్లో పర్యటించి ఈరోజు ఆఖరిగా కడప నియోజకవర్గం కడప జిల్లా కార్యవర్గ సమావేశాన్ని ఈరోజు కడప దేవుని కడపలో సమావేశం ఏర్పాటు చేశాం. ఈ సమావేశం ఏర్పాటు చేసేదానికి కడపలో ఉన్నటువంటి అందరు నాయకులు సమిష్టి నిర్ణయంతో, సమిష్టి భాగస్వామ్యంతో ఈరోజు అసంఖ్యాక బైక్ ర్యాలీ చేసుకుంటూ దేవుని కడపకు చేరుకొని ఈ బై ఈ బహిరంగ ఈ ఈ సమావేశం సమావేశానికి హాజరు కావడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారు సమాజ హితం కోసం వచ్చిన పార్టీ నిర్మాణ భాగంలో భాగంగా ఈ ఆవిర్భావ సభకి అందరూ కూడా ఆయన సారథ్య ఆ సారథ్యానికి నిర్మాణానికి తోడ్పాటు అందించి ఆయనకు అండా దండా ఆయన లక్ష్యాలను లక్ష్య దిశగా ప్రయాణం చేసేదానికి సారథ్య బాధ్యతలు తీసుకొని ఆ తందులో పావులు కావాలని, అందరిలో భాగస్వామ్యం కావాలని ఈ కడప జిల్లా పార్లమెంట్ నియోజకవర్గ జనసేన నాయకులకి, ప్రజలకి అందరికీ పిలుపునిస్తూ ఉన్నాం. అందరూ వేలాదిగా తరలి వచ్చి మరి మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం పార్టీని పెట్టి అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉండాలని అందరికీ పిలుపునిస్తూ ఉన్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై.